అన్నే ముహూర్తం పెట్టేసి కవర్ పంపించు. నువ్వు దువ్వింది ఏవా పడుతాయి.
అమ్మా అమ్మా తల్లి లక్ష్మీదేవి, నేను చేసిన పూజలకు వడ్డీ మాత్రమే ఇచ్చుకుంటున్నావా తల్లి? Thank you తల్లి, thank you తల్లి, thank you. Cash గా కోటి రూపాయలు, నగలుగా కోటి రూపాయలు, బిల్డింగ్లుగా మూడు కోట్లు, బ్యాంకులో మూడు కోట్లు, ఒకటి ఒకటి మూడు మూడు ఎనిమిది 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 పదహారు పదహారు కాదు ఎనిమిదే ఎనిమిది ఎనిమిది కోట్లతో నా ఇంటికి వెంటనే షిఫ్ట్ అయిపోతున్నావా తల్లి? అవును, ముందు పెద్దోడు పెళ్లి చేయాలి కదా.
మూడు కోట్లు విలువ చేసే బంగళా ఉన్నాయిరా.
ఆ బెదవ నగలు బంగళా ఎందుకురా, తాకట్లో ఉండకూడదు కానీ.
బ్యాంకులో ఓ రెండు కోట్ల రొక్కం దాని అకౌంట్లో ఉందిరా.
ఆ వేదవ అకౌంట్ దేవుందరా, బ్యాంకు వంటి తగ్గు అని బాధపడకూడదు. వెంటనే ముహూర్తం పెట్టేద్దాం, బియ్యం కూరలు ధరలు తగ్గాక పెళ్లి చేద్దాం.
ఆ అంతవరకు మనం ఆగొచ్చు, కానీ వాళ్ళు ఆగలేక మనల్ని తాతలు చేసేస్తారు. ఇచ్చి ముహూర్తం చూసి ఆ మూడు ముళ్ళు వేయించేద్దాంరా, సరేనా?
నువ్వు సరేనాక నేనేమంటాను అదే అంటాను.
ఆ మరి వస్తాను రా. అన్నే ముహూర్తం పెట్టేసి కవర్ పంపించు. నువ్వు దువ్వింది ఏవా పడుతాయి.
అమ్మా అమ్మా తల్లి లక్ష్మీదేవి, నేను చేసిన పూజలకు వడ్డీ మాత్రమే ఇచ్చుకుంటున్నావా తల్లి? Thank you తల్లి, thank you తల్లి, thank you. Cash గా కోటి రూపాయలు, నగలుగా కోటి రూపాయలు, బిల్డింగ్లుగా మూడు కోట్లు, బ్యాంకులో మూడు కోట్లు, ఒకటి ఒకటి మూడు మూడు ఎనిమిది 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 పదహారు పదహారు కాదు ఎనిమిదే ఎనిమిది ఎనిమిది కోట్లతో నా ఇంటికి వెంటనే షిఫ్ట్ అయిపోతున్నావా తల్లి? అవును, ముందు పెద్దోడు పెళ్లి చేయాలి కదా.
అబ్బాయి జాతకం లేకుండా ముహూర్తం పెట్టమంటే ఎలా కుదురుతుంది చెప్పండి?
ఎవడండి వాడికి జాతకం లేదని చెప్పింది? వాడిది ఏడు కొండల వాడి జాతకం అండి. వాడి ఇంట్లో కాలు పెట్టాడు, మా ఎనపెట్టి ఏడు కొండల వాడి హుండీలా మారిపోయింది. రారా సమయానికి వచ్చావు, కూర్చో. వాడేనండి ఏడు కొండల వాడి జాతకం. ఏం లేదురా, చిన్నోడి పెళ్లి సెటిల్ అయిపోయింది, పనిలో పని ఖర్చులో ఖర్చు, నీ పెళ్లి కూడా వాడితో పాటు లాగించేద్దామని ఏర్పాట్లన్నీ భారీగానే చేశాను.
జిడ్డు, ఈ పళ్ళెం చూస్తుంటే తెలుస్తుంది భారీతనం
<laughs> మావాడు కాస్త కామెడీ టైపు.
కాదు, క్రాక్ టైప్. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను నా ఒంటికి పెళ్లి గిళ్ళి పడదని. నువ్వే చేసుకో.
చేసుకోవా? చేసుకోవా?
చేసుకోను చేసుకోను బా.
చేసుకోవా?
ఓ బాబు ఏం జిడ్డు నీ పెళ్ళి నై నై నై, మరి పిల్ల నో నో నో. అబ్బాయో చేసుకో పెళ్ళి, అమ్మాయిని చూసుకో ఎళ్ళి, వయసు మళ్ళాక నువ్వు చేసుకున్న వేస్టుగా పెళ్ళి. అబ్బోనే చేసుకోనయ్యా, అమ్మాయిని చూడబోనయ్యా, పెళ్లి పేరెత్తారు నే పరాయి దేశం పారిపోతాను. అబ్బాయో చేసుకో పెళ్ళి, అమ్మాయిని చూసుకో ఎళ్ళి, అబ్బోనే చేసుకోనయ్యా, అమ్మాయిని చూడబోనయ్యా.
ఒంటిలోన కస్సు ఉన్నప్పుడే ఓ ఇంటి వాడివైపోయి, కంటిలోని పాపల వంటి చంటోళ్లను కనవలెనోయి, మనవళ్ళ పుట్టిల్చి మెళ్ళపైకెక్కించి తొక్కించరోరయ్యా. దేశమందు చూడ జనమంట వంద కోట్లు దాటిపోయేనంట, ఇంక మీద పుట్టినారంటే ఇండియాకే ఫుడ్డు ఉండదంట. బ్రహ్మచారి కన్న గొప్ప దేశభక్తుడన్న వాడు లేనే లేడంట. అబ్బాయో చేసుకో పెళ్ళి, అబ్బో నే చేసుకోనయ్యా అయ్యా. దశరథుడే లేకుంటే రాముడట్ట పుట్టినాడంట, వసుదేవుడు వద్దనుకుంటే కిట్టమూర్తి యాడ ఉన్నాడంట. గాంధీ గారి అబ్బలాగా గొప్పవాణ్ణి పుట్టించి పేరు తెచ్చుకోవయ్యా అయ్యా. రాముడని రాసి పెట్టి ఉందా రావణుడే పుట్టవచ్చునయ్యా, కిట్టమూర్తి కోసం చూస్తే కీచకుణ్ణి కనవచ్చునయ్యా. గాంధీ గారు పుట్టకుండా గాడ్సెగాడు పుట్టెనంటే మటాషు మన వంశం. అబ్బాయో చేసుకో పెళ్ళి, జిడ్డునే చేసుకోను చేసుకోను. నిన్ను పెంచినోళ్ళు ఎల్లకాలం ఉందురా, నీ మంచి చెడులు రేపు చూసేదెవ్వరు. ముసలోడివైపోయినప్పుడు నీకు ముద్ద పెట్ట దిక్కు కూడా ఉండదు. చివరిసారి అడుగుతున్నా సరే అనకపోయావంటే చార్మినారు ఎక్కి దూకుతా. సింగిలుటి నీళ్ళకైనా సిల్లరలేనట్టి వాణ్ణి, సంపాదన అంటే ఏందో ఆ సంగతి తెలియని వాణ్ణి, తాను దూరకంత లేదు మెడకుడోలు అన్నట్టు నాకెందుకు పెళ్ళ. అన్నయ్యా ఒప్పుకోవయ్యా, లేకుంటే ముప్పు నాకయ్యా.